బేతంచెర్ల పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో శుక్రవారం బాలికలకు బెడ్షీట్లు పంపిణీ చేసిన మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ. శుక్రవారం ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సొంత నిధులతో బెడ్షీట్లు సమకూర్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ పాల్గొని విద్యార్థినులకు బెడ్షీట్లను అందించారు. సమస్యలు ఏవైనా ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలని, విద్యార్థినులు బాగా చదువుకొని కన్న తల్లిదండ్రులకు, పుట్టిన ఊరికి మంచి పేరు తీసుకుని రావాలని ఆకాంక్షించారు. విద్యార్థినుల చదువు పట్ల, వారి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు ఉపాధ్యాయులు పర్యవేక్షిస్తూ ఉండాలని మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ సూచించారు.
ముఖ్యంగా మీరందరూ కూడా ఎంత అంటే చదువు చదువుకుంటూ మీ తల్లిదండ్రులకి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ రోజుతో మీకు ఒకటే కాదు, ఇంకా ఏదైనా సౌకర్యాలు ఉంటే కూడా మేము చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాము. అదేవిధంగా మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి అందరు ఏదైనా అంటే మిమ్మల్ని సొంత తల్లిదండ్రులు ఏ విధంగా చూసుకుంటున్నారో ఆ విధంగా మీ టీచర్స్ చూసుకుంటున్నారు కాబట్టి ఏదైనా ఉంటే కూడా మీ సమస్యలన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళకి తెలియజేస్తూ అదేవిధంగా మీరందరూ కూడా పైకి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో సీఐ వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఉన్నాం ఎల్లా నాగయ్య, పట్టణ అధ్యక్షురాలు బుగ్గన ప్రసన్న లక్ష్మి, తెలుగుదేశం పార్టీ నాయకులు భీమేష్ రెడ్డి, బుగ్గన ఆనందరెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థినీలు పాల్గొన్నారు.
సెవెంత్ క్లాస్ వాళ్ళు ఇద్దరు రండి అమ్మా. ఎయిత్ క్లాస్ వాళ్ళు.
ఒక ఐదు మంది నిలబడి. బ్యాగ్.